మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో ఈ శ్రేష్టమైనటువంటి మరో దినాన ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. మరి గత 2 వారాలుగా సేవా పరిచర్య ఒత్తిడిల వలన ఈ ఉదయకాలపు వర్తమానాలని మరి సిద్ధపరచటంలో కొంత జాప్యం జరిగింది. దయచేసి అర్థం చేసుకొని సహకరించి దేవుని పరిశుద్ధ సన్నిధిలో మా కొరకు ఇకన ఆగకుండా ఈ పరిచర్య, ఈ ఉదయకాలపు వర్తమానాలు సక్రమంగా మీకు అందించున్నట్లుగా, ప్రభువే సమస్తమును సమకూర్చి జరిగించినట్లుగా, అవసరతలన్నీ తీర్చున్నట్లుగా, శ్రేష్ఠుడైన దేవుడు అట్టి కృపలతో బలపరుచున్నట్లుగా మరి మా కొరకు ఈ పరిచర్య, ఈ ఎఫతా పరిచర్య కొరకు దయచేసి మీ వ్యక్తిగతమైన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. మీ నిమిత్తము మేము ప్రతిదినము మానక మరువక ప్రార్థన చేస్తూనే ఉన్నామని మీకు చెప్పటానికి సంతోషిస్తూ ఉన్నాం. కనుక ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామని దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి దయచేసి కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము 6వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ ఓ మంచి మాటని పరిశుద్ధాత్ముడు చక్కటి మాటను రాస్తున్నాడు. ఏమని అంటే, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ప్రియులారా, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును అని.
నీతిమంతుడు ఎవడు? ఇదే కీర్తనకారుడు అంటున్నాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడైనను లేడు అని. ప్రియమైనటువంటి వారులరా, శ్రేష్టమైనటువంటి తన గ్రంథములో తన కీర్తనలో రాస్తున్నాడు. నిజమే, పాత నిబంధన గ్రంథములో ప్రియమైనటువంటి వారిలో నీతిమంతుడు లేడు, కానీ క్రొత్త నిబంధనకు వచ్చేసరికి దైవ లేఖనాలు చక్కటి మాట సెలవిస్తున్నాయి. ఆ మాటను కూడా మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి దయచేసి రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 24వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచున్నారు. దేవునికి స్తోత్ర. పాత నిబంధన గ్రంథంలో నీతిమంతులు లేరు, కానీ క్రొత్త నిబంధనకు వచ్చేసరికి మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకానికి మానవుడిగా, దాసుడిగా, రిక్తుడిగా దిగివచ్చి మన నిమిత్తము ఆయన ప్రియమైనటువంటి దేవుని పిల్లరా బలిగా అర్పణముగా అర్పించబడి మన కొరకు క్రయధనమును చెల్లించి మన కొరకు రక్తమును కార్చి మన మీద ఉన్నటువంటి ఆ శాపమును, మన మీద ఉన్నటువంటి ఆ దోషమును ఆయన తొలగించి మనకు ప్రతిగా ఆయనే కలువారిలో ప్రియమైనటువంటి వారులరా సిలువలో మన దోషములను మన అపరాధములను భరించి మనల్నైతే ఆయన ఉచితముగానే ఏ క్రీస్తు యేసునందలి కృపచేత ఉచితముగానే మనలను నీతిమంతులుగా చేసి ఉన్నాడు. నిజమే, ఎవరైతే యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో ఆ అంగీకరించినటువంటి వారు వారి జీవితాలలో నీతిమంతులు అని దైవవాక్యం చాలా చక్కటి సంగతులను తెలియజేస్తుంది. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మన జీవితాలలో మనము నీతిమంతులముగా మార్చబడాలి అంటే యేసయ్య రక్తముతో మనం కడగబడి ఆయన ఉచితమైనటువంటి కృప ద్వారా మనము నీతిమంతులము అని వ్రాయబడింది. నిజమే ప్రియమైనటువంటి వారులారా, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడిపించును. ఈరోజు నీతిమంతులమైనటువంటి మన జీవితాలలో మనం వెళుతున్నటువంటి ప్రతి మార్గము ప్రభువుకు తెలుసు. ఆయన మన మార్గములను, నీతిమంతుల మార్గములను ఆయన ఆశీర్వదించు దేవుడని లేఖనాలు సెలవిచ్చుచున్నాయి. నీతిమంతుల మీద తన దృష్టిని, కనుదృష్టిని నిలుపుతాడని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుల మీద తన దృష్టిని నిలుపుతాడని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి వారులారా, నిజమే, ఆయన మన మీద తన శ్రేష్టమైనటువంటి దృష్టిని ఆయన నిలిపి ఉన్నాడు. ప్రియమైనటువంటి వారులారా, దైవవాక్యాన్ని మనం బాగుగా ధ్యానం చేస్తూ ఉంటే దేవుని పరిశుద్ధ గ్రంథములో ప్రియమైనటువంటి వారిలో 34వ కీర్తన దయచేసి, 34వ కీర్తన దయచేసి 15వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది అంటున్నాడు. నిజమే, దేవుని దృష్టి ఎవరి మీద ఉన్నది? నీతిమంతుల మీద ఉన్నది. ఆయన దృష్టి మన మీద ఉంటే ఏం జరుగుతుంది? ఆయన దృష్టి మన మీద ఉంటే మనలను సరి అయిన త్రోవలో నడిపిస్తాడు. ఆయన దృష్టి మన మీద ఉంటే శ్రేష్టమైన సంగతులను నెరవేరుస్తాడు. ప్రియమైనటువంటి వారలారా, నిజమే, మనకు బాగా తెలిసినటువంటి ప్రియమైనటువంటి వారలారా వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు, ఎలియాజర్. ఎవరి ఈ ఎలియాజర్ అంటే అబ్రహాము యొక్క పెద్ద దాసుడు అని మనకి తెలుసు. కారణం ఏమిటంటే అబ్రహాము వృద్ధాప్యంలోనికి వచ్చాడు, తన కుమారుడికి వివాహం జరిగించాలా. ఇప్పుడు ఈ బాధ్యత తాను చేయలేడు గనక, దూర ప్రయాణం చేయలేడు గనక తన పెద్ద దాసుడైనటువంటి ఎలియాజరుకు అప్పగించాడు. అయ్యా, నా జనులలోనికి వెళ్ళి నా కుమారుడైనటువంటి ఇస్సాకునకు ఓ మంచి అమ్మాయిని తీసుకొచ్చి వివాహం చేయమన్నాడు. ఇప్పుడు ఆశ్చర్యం ఏమిటంటే తన యజమానుడు ఆజ్ఞాపించినట్లుగా ఆ ప్రదేశానికి, ఆ దేశానికి వెళ్ళాడు. ప్రియమైనటువంటి వారలారా, ఈ పెద్దదాసుడైనటువంటి ఎలియాజరు వెళుతూ ఉండగా అతడే అంటాడు ఏమని? నాకు తోడైన దేవుడు నన్ను సరి అయిన మార్గములో నన్ను నడిపించాడు అని, ఆయన నా కార్యమును సఫలము చేశాడు అని. ఈరోజు దేవుని దృష్టి నీ మీద ఉంటే నిశ్చయముగా నీవు నడిచే మార్గము సరి అయినదిగా ఉంటుంది. నేనంటాను ప్రియమైనటువంటి వారులరా, నీవు నీతిమంతుడవైతే నీవు నడిచే మార్గము సరి అయినదిగా ఉంటుంది. ఆయన నీ మీద దృష్టి ఉంచితే నీ కార్యములను ఆయన సఫలపరుస్తాడు. ఈరోజు నేనంటాను, నీ కార్యము సఫలమవుతుందా, విఫలమవుతున్నాయా?
సఫలమవుతుంటే సంతోషమే, ఒకవేళ విఫలమవుతుంటే అర్థం ఏమిటి అంటే ఆయన దృష్టి నీ మీద లేదు. ఎందుకు లేదు దేవుని దృష్టి మన మీద అంటే, మనము ఒకవేళ నీతి మార్గంలో ఇంకా క్రమముగా నిలిచి ఉండలేదేమో. ఇకనైనా మన ఆత్మీయ జీవితాలని క్రమపరుచుకొని దైవ చిత్తానికి అప్పగించుకొని ప్రభు యొక్క సన్నిధిలో ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, దేవుని దృష్టికి యేసు రక్తముతో కడగబడి నీతిమంతులముగా మార్చబడితే ఆ నీతిమంతులైన వారి మీద ఆయన దృష్టి ఉంటుంది. ఆయన ఎవరి మీద అయితే దేవుని దృష్టి ఉంటుందో వారు వెళుతున్న మార్గాన్ని ఆయన ప్రేమైనటువంటి వారిని సఫలపరుస్తాడు, తోడై ఉంటాడు, కాపాడుతాడు, వర్ధిల్లజేస్తాడు. ఇన్ని కార్యాలు నీ మీద నీ జీవితంలో జరగాలి అంటే నీ మీద దేవుని దృష్టి నిలిచి ఉండాలి. దేవుని దృష్టి నీ మీద నిలిచి ఉండాలి అంటే నీవు నీతిమంతుడవు లేకుంటే నీతిమంతురాలవై ఉండాలి అని వాక్యము సెలవిస్తుంది. నిజమే ప్రియమైనటువంటి వారలన, మనం చెప్పుకోవచ్చు, ఓ నేను నీతిమంతుడిని, నేను నీతిమంతురాలని, నాకంటే భక్తులు లేరు, నాకంటే యోగ్యులు లేరు, నాకంటే పరిశుద్ధులు లేరు, నాకంటే వాక్యం తెలిసిన వారు లేరు, నాకంటే శ్రేష్టమైన వారు లేరని మన గొప్పలకి మనం చెప్పుకోవచ్చు. కానీ మనం వెళుతున్న మార్గము సఫలమవుతుంటే నీవు నీతిమంతుడవే. ఎందుకు? నీతిమంతుల మార్గం మీద యెహోవా దృష్టి ఉంటుంది. ఆయన నీ కార్యములను సఫలపరుస్తాడు. నేనంటాను, మనం ఒకటి అనుకుంటే అది ఇంకొకటి జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు మనం ఒకటి అనుకుంటే అది ఇంకొకటి జరుగుతూ ఉంటుంది. ఎందుకు జరుగుతుంది? ఎందుకు జరుగుతుంది? దేవుని సన్నిధిలో ఇంకా ఏదో నీతి మార్గంలో సరి అయిన రీతిలో నిలుచుటకు సరి చేసుకోవాల్సిన సంగతులు ఏమిటో మనలో ఉన్నాయి. అందుకే సరి చేసుకొని క్రమపరుచుకొని దైవ చిత్తానికి మనం లోబడాలని దైవ వాక్యము సెలవిస్తుంది. అందుకే క్రమపరుచుకో, క్రమపరుచుకో ప్రేమైనటువంటి వారలారా. క్రమము లేని భక్తి చేయుట వలన మనము నీతిమంతులము కాము ప్రియులారా. అందుకే రాస్తున్న మంచి మాట ఏమిటంటే, రాయబడిన మంచి మాట ఏంటంటే, దేవుడు సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి ఆ సొదొమ గొమొర్రాని నాశనం చేయటానికి వెళుతున్నాడు. అబ్రహాం అడుగుతున్నాడు దేవుని, అబ్రహాముతో దేవుడు అంటున్నాడు, నేను చేయునది అబ్రహామునకు దాచెదనా? ఏమిటి ప్రభువా అని నన్ను అడిగితే, నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి, ఎక్కడికి వెళుతున్నానో నీకు తెలుసా అబ్రహామా? తెలియదు ప్రభువా. అట్లయితే నేను నీకు చెప్పకుండా వెళ్ళను, నేను సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయటానికి వెళుతున్నాను అన్నాడు. అబ్రహాం జీవితంలో ఓ రకమైనటువంటి ప్రకంపనలు ప్రారంభమయ్యాయి. ఎందుకు? సొదొమలో ఎవరున్నారు? లోతున్నాడు. ఆ లోతు కూడా నాశనం అవుతాడేమో, ఆ లోతు కూడా పాడైపోతాడేమో, ఆ లోతు కూడా శాపాన్ని అనుభవిస్తాడేమోనని అబ్రహాము దేవునితో అంటున్నాడు, అయ్యా, సొదొమ గొమొర్రాల్లో నీతిమంతులుంటే దుష్టులతో పాటు నీతిమంతులను కూడా నాశనం చేస్తావా అని నన్ను అడుగుతున్నాడు. నేనంటాను ప్రియమైనటువంటి వారలారా, ఎందుకు అడుగుతున్నాడు? తనకు సంబంధించినటువంటి లోతు అదిగో ఆ సొదొమలో ఉన్నాడు. తనను విడిచి సొదొమ బాగుందని, మంచి నీళ్లున్నాయని, పచ్చగా ఉందని, ఫలప్రదముగా ఉందని, దేవుని తోట వలే ఉన్నదని బయలుదేరి ఆ సొదొమ ప్రాంతానికి వెళ్ళాడు. అందుకే అబ్రహాం అంటున్నాడు, ప్రభువా, సొదొమలో ఉన్నటువంటి దుష్టులతో పాటు నీతిమంతులను కూడా నీవు నాశనం చేస్తావా అని నేను అడుగుతున్నాడు. బైబిల్ చెబుతుంది, నీతిమంతులను ఆయన ఎన్నడూ నాశనమునకు అప్పగించడు. దేవుని సన్నిధిలో మనము నీతిమంతులమైతే ఎంత మాత్రమో నాశనము మన మీద క్రియ చేయదు. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, శాపము నీ మీదకి రాదు, దరిద్రత నీ మీదకి రాదు, కీడు నీ మీదకి రాదు. కారణం ఏమిటంటే నీ నీతి నిన్ను కాపాడుతుంది. నీ నీతి స్వనీతి కాదు, స్వనీతి కాదు. కొంతమంది స్వనీతిని ఆధారం చేసుకుంటూ ఉంటారు. ఏమిటి? బట్టలు పెడితే నీతిమంతులం అవుతాం, పాపం తొలగిపోతుంది. ఏదో ఆహారం పెడితే అన్నదానం, వస్త్రదానం, భూదానం, గోదానం, రకరకాల దానాలు.
రకరకాల దానాలు చేయటం వల్ల ఏమనుకుంటున్నారంటే నీతిమంతులమైతాము అనుకుంటున్నారు. కానీ ఒక వ్యక్తి నీతిమంతుడు కావాలి అంటే యేసు రక్తముతోనే కడగబడాలి. కానీ ఇంకొక విధానము అక్కడ లేనే లేదు. యేసు రక్తముతోనే కడగబడాల. యేసు రక్తము లేకపోతే ఏ వ్యక్తి నీతిమంతుడు కాడు, కానేరడు. అందుకే నేను అంటాను, నీతిమంతులను ఆయన నాశనము చేయుడు. అబ్రహాం అడుగుతున్నాడు, అయ్యా సొదొమ గొమొర్రాలో ఒకవేళ దుష్టులుంటే దుష్టులతో పాటు నీతిమంతులను కూడా నాశనము చేస్తావా? దేవుడికి తెలుసు ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నాడు. అబ్రహాం అంటే లోతు కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, లోతు కొరకు గోజాడుతూ ఉన్నాడు. అందుకే అంటున్నాడు, 50 మంది ఉంటే నాశనం చేస్తావా? చెయ్యను. ఒకవేళ 45 మంది నీతిమంతులుంటే నాశనం చేస్తా, చేయను. 40 మంది ఉంటే చివరికి దేవుడు అంటున్నాడు, నీతిమంతులను నేను నాశనం చేయను. నేనంటాను, ఒక్క నీతిమంతుడిని కూడా ఆయన నాశనమునకు అప్పగించడు. ఒక్క నీతిమంతుని కూడా ఆయన శాపమునకు అప్పగించడు. ఒక్క నీతిమంతుని కూడా ప్రేమైనటువంటి వారు కీడునకు ఆయన అప్పగించడు. మీ జీవితంలో నీతి తత్వము కలిగినటువంటి మార్గములో నడవగలిగిన వ్యక్తివైతే నా దేవుడు నీ జీవితంలో ఎంత మాత్రము నాశనమునకు అప్పగించడు. బైబిల్ అదే కదా చెబుతుంది, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడిపించును. నీ జీవితంలో నీతిమంతుడవు, నీతిమంతురాలవైతే దైవికమైనటువంటి నీతి, స్వనీతి కాదు. యేసు రక్తముతో నీవు కడగబడి దైవ చిత్తానికి నిన్ను నీవు అప్పగించుకోగలిగినటువంటి అనుభవములోనికి నీవు రాగలిగితే నా దేవుడు నిన్ను ఎన్నడూ నాశనమునకు అప్పగించడు. అందుకే బైబిల్ చెబుతుంది, ప్రియమైనటువంటి వారలారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 5వ అధ్యాయము దయచేసి 12వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు, కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. నిజమే, నీతిమంతుల నోటిలో ఏముంటుంది? నవ్వు ఉంటుంది.
దుష్టుల కళ్ళల్లో ఏముంటాయి? నీళ్లుంటాయి. నీ జీవితంలో నీ నోటిలో నవ్వు పుట్టాలి అంటే, ఉల్లసించిన వ్యక్తిగా నీవు మార్చబడాలి అంటే, ప్రభువు దయగలిగిన పాదాల చెంత నీ మనస్సును మార్చుకొని ప్రభువు కొరకు జీవించి వాక్యపు వెలుగులోంచి నీ జీవితాన్ని కట్టుకోగలిగితే నా దేవుడు నిన్ను నీతిమంతునిగా మార్చగలడు. నీతిమంతులు వారి జీవితంలో దేవుని యొక్క కేడెముతో కప్పబడిన వారై వారి జీవితంలో వారి నోటి నిండా నవ్వు ఉంటుంది. అందుకే అంటున్నాడు, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించు వారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. అవును, బైబిల్ చెబుతుంది, నీతిమంతులు ప్రార్థన చేయగా మొర్ర పెట్టగా ఆయన ఆలకిస్తాడు అని వాక్యం సెలవిస్తుంది. అదే కీర్తన గ్రంథం 34:17 వాక్యంలో ఆ మంచి మాట, నీతిమంతులు మొర్ర పెట్టగా ఆయన ఆలకించును. నీ ప్రార్థన దేవుడు ఆలకించాలి అంటే నీ బలహీనతలు ఏమై ఉన్నదో యేసు రక్తముతో కడగబడి పరిశుద్ధపరచబడి పరిశుద్ధపరచుకొని క్రమపడి దేవుని సన్నిధిలోనికి నీవు వచ్చి మొర్ర పెట్టగలిగిన వ్యక్తివైతే నా దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ నీతికి తగినట్లుగా ఆయన నిన్ను విస్తరింపచేసి నానాటికి ఆయన ఫలప్రదముగా మార్చగలిగిన దేవుడు అని దైవ వాక్యము చాలా తేటగా తెలియచేయుచున్నది. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నీ నీతికి తగినట్లుగా, నీ యథార్థతకు తగినట్లుగా ఆయన గొప్ప కార్యాలు చేయనట్లుగా మన జీవితాలను క్రమపరుచుకుందాం, నూతనపరుచుకుందాం. ఓ నీతిమంతులమై దేవుని శ్రేష్టమైన మార్గములో నడుచుదాం. దేవుడి మాటలు మన కొరకు ఆశీర్వదించి పరిశుద్ధపరిచి అనుగ్రహించి ఓ దుఃఖము నుండి కన్నీటి నుంచి విడుదల పొంది ప్రియమైనటువంటి వారలారా, నీతిమంతులమై ఆయన సన్నిధిలో మనం వర్ధిల్లి ఫలప్రదముగా మార్చబడదుము గాక. దయచేసి తలలు వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలములో అల్పులమై మీ పాదాల చెంతకు చేరి వచ్చి ఉన్నాం. గతించినటువంటి దినాలు మీ సన్నిధిలోనికి రాలేకపోయాం. సేవ తండ్రి, ఇదిగో ప్రభువా, భారము వలన అయా కొంత సమయాన్ని తండ్రి సరిచేయలేక తండ్రి ఇదిగో ప్రభువా, ఉదయకాలపు వర్తమానాలని ప్రజలకి మీ బిడ్డలైనటువంటి వారికి అందించలేకపోయాం. దయతో మమ్మలను మన్నించండి. సమస్తమును ఎరిగిన దేవుడు మీరు గనక సంపూర్ణుడా, మా జీవితాల్లో గొప్ప కార్యాలు చేయండి. సమస్తమును నిర్వర్తించుటకు కావలసినటువంటి కృపను, అభిషేకమును, జ్ఞానమును ప్రభువా, ఓర్పును, ఓపికను మాకు అనుగ్రహించి క్షేమాన్ని కలగచేయండి. ఈ పరిచర్య అక్కర్లన్నీ కూడా దయతో మీరు తీర్చి సంపూర్ణమైనటువంటి మీ చిత్తమునకు లోబడినట్లుగా సహాయం చేయండి అయ్యా. మీకు స్తోత్రాలు స్వామి. నీతిమంతుల మార్గము మీకే తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడిపించునంటున్నారు. మేమైతే నాయన నాశనమునకు పోయేటటువంటి వారిగా ఉండక ప్రభువా, నీతిమంతులమై మీ పాదాల చెంత ప్రభువా అయ్యా అయ్యా ఎన్నటెన్నటికి మీ చిత్తమును పరిపూర్ణంగా నెరవేర్చున్నట్లుగా కృప దయచేసి దీవించమని, మహిమ పొందమని ఈ దినమంతయు బిడల యొక్క రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నిటిలో మీరు తోడయండి. విశేషమైన మీ కృపలతో బలపరిచి దీవించి సమస్తములో చాలిన దేవుడు నడిపించమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానము ఆయన సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడయుండి కృపలతో బలపరిచి నడిపించునుగాక. ఆమెన్. Praise the Lord.